హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే నా ఫస్ట్ గేదెని 6,000 రూపాయలకు కొన్నానని ఒక వీడియో చేశాను మిత్రమా. మీరు మీ ఫస్ట్ గేదెని ఎంత కొన్నారో మరి ఇంట్లో కనుక్కొని కామెంట్ పెట్టమని చెప్పాను మిత్రమా. చాలా మంది ఎంత కొన్నారో ఇంట్లో అడిగి కామెంట్ పెట్టినట్టున్నారు మిత్రమా. నేనైతే ఆ కామెంట్లు అన్ని చదివాను మిత్రమా. ఆ కామెంట్స్ కొన్ని చూసి నవ్వుకున్నాను మిత్రమా, కొన్ని అయితే భలేగా అనిపించాయి. నా మొదటి గేదె అయితే 6,000 రూపాయలకు కొన్నానని మరి వీడియో చేశానుగా మిత్రమా. చాలా మంది కామెంట్ పెట్టారు, ఏమనంటే 100 రూపాయలకు కొన్నారు, తర్వాత 1000 రూపాయలకు కొన్నారని కామెంట్ పెట్టారు. నేను 15 సంవత్సరాల క్రితమే 6,000 అంటే ఇంకా 1000 రూపాయలు 100 రూపాయలు అంటే ఇంకెన్ని సంవత్సరాల క్రితం అయి ఉంటది మిత్రమా. 100 రూపాయలు కొన్నామని కామెంట్ పెట్టారుగా మిత్రమా, అది దాదాపుగా తాతల తాతల తర్వాత కాలంలో కొన్న గేదె అయి ఉంటది మిత్రమా. ఇప్పుడైతే మరి 2 లీటర్ల పాలు ఇచ్చే గేదె, ఉదయం 2 సాయంత్రం 2 పాలు ఇచ్చే గేదె, నాటు గేదె అయితే 40,000కు వస్తుంది. అదే ఇలాంటి గౌడు గేదెలు అనుకోండి, 2 లీటర్లు ఇచ్చినప్పటికీ 60,000కి తక్కువ రావట్లేదు మిత్రమా. 100 రూపాయల గేదె ఎక్కడా, నేను కొన్న 6,000 రూపాయల గేదె ఎక్కడా, ఇప్పుడు 60,000 రూపాయల గేదెలు ఉన్నాయి మిత్రమా, తక్కువ పాలు ఇచ్చాయి. అయితే కాలంతో పాటు అవి కూడా మన సరుకులు ఎలా పెరిగిపోతున్నాయో వీటి ధరలు కూడా అలా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు నాకు వచ్చిన కొన్ని కామెంట్స్ చదివి వినిపిస్తాను మిత్రమా. ఒకరు కామెంట్ పెట్టారు మిత్రమా, వాళ్ళ అమ్మగారు వాళ్ళ చిన్నప్పుడు 2 లీటర్లు ఇచ్చే పాల గేదె 5,000 కొన్నారంట మిత్రమా. మరొకరు కామెంట్ పెట్టారు మిత్రమా, 1.5 లక్షలకి రోజుకి 9 లీటర్ల పాలు ఇచ్చే గేదెను కొన్నారంట మిత్రమా. ఒకరు పెట్టారు, వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ అమ్మగారు 500 రూపాయలకు కొన్నారంట మిత్రమా. విష్ణువర్ధన్ గారు ఒక కామెంట్ పెట్టారు, ఏంటంటే వాళ్ళ తాతగారు వాళ్ళ చిన్నప్పుడు 35 రూపాయలకే గేదెను కొన్నారంట మిత్రమా. నాకు వచ్చిన కామెంట్లన్నిట్లో ఇదే తక్కువ రేట్ అనిపించింది మిత్రమా, తక్కువగా పెట్టారు కూడా. చాలా మంది కామెంట్స్ పెట్టారు మిత్రమా, వాళ్ళు 50 రూపాయలకి కొన్నాము, తర్వాత 75 రూపాయలకి కొన్నాం, 100 రూపాయలకి, 500కి, 2000కి, 2500, తర్వాత 5,000, 10,000, 20,000, 30,000, అలా చాలా మంది కామెంట్స్ పెట్టారు మిత్రమా. అలా 2 లక్షలు కూడా కొన్నామని కామెంట్ పెట్టారు మిత్రమా. తక్కువేమో 35 రూపాయలు, హైయెస్ట్ ఏమో 2 లక్షలని కామెంట్ పెట్టారు మిత్రమా. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే మీరెంత కొన్నారో కామెంట్ పెట్టండి మిత్రమా. ఇలాంటి వీడియోలకి కామెంట్ పెట్టమని చెప్తాను కదా, చెప్పినప్పుడు మీరు పెట్టే కామెంట్స్ కి కొన్నిటికేమో నవ్వు వస్తుంది, కొన్నేమో పిచ్చి పిచ్చిగా పెడతారు. పిచ్చి పిచ్చిగా పెట్టిన నేను పెద్దగా పట్టించుకోను. కొన్నేమో ఎంకరేజ్ చేసే విధంగా ఉంటాయి, వాటిని చూసి అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మరి ఎంకరేజ్ తో ఇంకొంచెం ముందుకు వెళ్తాను మిత్రమా. నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళందరికీ thanks మిత్రమా. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.